పేరు డాక్టర్ అల్లూరు వంశీకృష్ణ అండి. నా పేరు డాక్టర్ అల్లూరు వంశీకృష్ణ అండి. నేను సర్జికల్ ఆంకాలజీ అంటే క్యాన్సర్కి తాలూకా ఆపరేషన్లు చేసే డాక్టర్ని. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మేము తెలియజేయడం ఏంటంటే, కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మరియు క్షత్రియ సంక్షేమ పరిషత్ వాళ్ళు మన palakollu చుట్టుపక్కల ఉన్న గోదావరి జిల్లాలన్నిటికీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ పెట్టడం అనేది, అందులో నేను భాగంగా ఉండడం అనేది చాలా ఆనందంగా ఉంది. క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఏంటి అంటే, క్యాన్సర్ శరీరంలో క్యాన్సర్ ఉండి కానీ దాని లక్షణాలు ఏమీ బయట పడని సమయంలోనే మనం దాన్ని కొన్ని పరీక్షల ద్వారా గుర్తించడం అనేదాన్ని క్యాన్సర్ స్క్రీనింగ్ అంటారు. మన భారతదేశంలో క్యాన్సర్ తాలూకా ట్రీట్మెంట్లో అంటే సర్జరీలో కానీ, కీమోల్లో కానీ, రేడియేషన్లో కానీ అన్ని పాశ్చాత్య దేశాలు అంటే అమెరికా, యూరప్ లాంటి దేశాలతో ధీటుగా ట్రీట్మెంట్ ఉన్నా కూడా మనం క్యూర్ రేట్లో ఎందుకు వెనకబడి ఉన్నామంటే కేవలం దానికి కారణం ఈ స్క్రీనింగ్.